Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 62. అవునా? ఆశ్చర్యపోయిన జాను, నేనెందుకు కోపంగా ఉన్నానో నీకెలా తెలుసు? ఎవరు చెప్పారు? అనుమానంతో అడిగింది. ఎవరు చెప్తే ఏంటి? నిట్టూర్చింది వసుంధరాదేవి. నీకు ఎలా తెలుసు? ఏం తెలుసు? అనుమానంతో రెట్టించి అడిగింది జాను. ఏం జరిగిందో అది తెలుసు. నువ్వు ఎందుకిలా అర్ధాంతరంగా ఎవరికీ చెప్పకుండా వెళ్ళావో అది కొంతవరకు ఊహించాను గంభీర స్వరంతో అంది వసుంధరాదేవి. ఇంకా ఆమెని అడగాలి అనుకోలేదు. మౌనం వహించింది జాను. చూడు జాను, వాడు తొందరపడ్డాడు. తప్పే కాదనను. కానీ నువ్విలా వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? నువ్వు చేసింది కూడా తప్పే అంటాను. ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకోవాలి. అంతేకాని ఇలా ఇల్లుని, దేశాన్ని విడిచి వెళ్ళడం సరైన నిర్ణయం కాదు. వెళ్ళి మాత్రం నువ్వు సాధించేది ఏముంది? వాడిని మమ్మల్ని దూరం చేసుకుని నువ్వు బాధపడుతూ మమ్మల్ని బాధపెట్టడం తప్ప. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఎలా వెళ్ళావో అలా వచ్చేయ్. నీకోసం ఇక్కడ మేమందరం ఎదురుచూస్తూ ఉన్నాం. మాకన్నా ఎక్కువగా వాడు అంది. నాకు తెలుసు అమ్మమ్మ, నువ్వు ఇలాగే నీ మనవణ్ణి సమర్థిస్తావని, వెనకేసుకొస్తావని. అందుకే నేను అక్కడ ఉన్నా బావని ఏమీ అనకుండా నన్నే సర్దుకుపొమ్మని చెప్పేదానివి. ఇది ఏమంత పెద్ద విషయమని? పెళ్లి తర్వాత చేయాల్సిందేగా. వాడు కాస్త తొందరపడ్డాడు. అది కూడా నీ మీద ఉన్న ప్రేమతోనేగా అంటావ్. అంతేనా? నన్ను కూడా లైట్ తీసుకోమని చెప్పేదానివి. నీలాగా నేను లైట్ తీసుకోలేను అమ్మమ్మ. ప్రేమ అంటే రెండు శరీరాల కలయిక కాదు, రెండు మనసుల కలయిక అని నేను గట్టిగా నమ్ముతాను. నిజంగా బావ నన్ను ప్రేమించి ఉంటే ఇలా చేసేవాడు కాదు. తన ప్రేమను నాకు మరోలా చూపించేవాడు. తన మీద నాకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునేవాడు. కానీ తను అలా చెయ్యలేదు సరికదా, నేను ఊహించని పనిచేసి నా మనసును పూర్తిగా విరిచేశాడు. అంతేకాదు అమ్మమ్మ, ప్రామిస్ చేసి కూడా మాట తప్పాడు. నేను బాధపడతానని తెలిసి కూడా డ్రింక్ చేసి వచ్చాడు. అలా వచ్చినవాడు ఎందుకు తాగి వచ్చావని నేను అడిగితే తాగలేదని అబద్ధం చెప్పాడు. నేను గట్టిగా నిలదీసేసరికి నాతో గొడవపడి ఆ మద్యం మత్తులో నన్ను అనుభవించాడు. ఆ క్షణంలో నేను ఎంతటి నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. బావ డ్రింక్ చేసినందుకు క్షమించేదాన్నేమో, కానీ నన్ను బలవంతంగా అనుభవించాడు. అది కూడా నాకు ఇష్టం లేదని మొత్తుకున్నా వినలేదు. దాన్ని నేను ఎప్పటికీ క్షమించను. ఏ క్షణమైతే బావ తన ప్రేమని శరీరాల కలయికతో వ్యక్తపరచాలి అనుకున్నాడో ఆ క్షణమే నాకు తన మీద ఉన్న ప్రేమ చచ్చిపోయింది. అందుకే అక్కడ ఉండలేక వచ్చేశాను.
నువ్వైనా అర్థం చేసుకుంటావని గంపెడాశతో ఇప్పుడు కాల్ చేశాను. నువ్వు అర్థం చేసుకోలేదు సరికదా అన్నీ తెలిసి కూడా నన్నిలా తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ అమ్మమ్మా? ఆవేదనతో వాపోయింది జాను. వసుంధరాదేవికి గుండె బరువెక్కింది. ఏమీ మాట్లాడలేకపోయింది. కాసేపటికి మళ్ళీ జానూనే నోరు విప్పింది. అమ్మమ్మా! నీకీ విషయం సిగ్గులేకుండా బావనే చెప్పి వుంటాడు. తానేదో ఘనకార్యం చేసినట్టుగా భావించి నీతో గొప్పగా చెప్పి వుంటాడు కదూ? కోపంతో అంది. లేదు జానూ! వాడు నాకేమీ చెప్పలేదు. నిజం నిప్పులాంటిది. అది దాగదు కదా! ఎలాగో ఒకలా బయటపడుతుంది. అదిగో అలా బయటపడి నాకు తెలిసింది. ఇక్కడ నాకెలా తెలిసింది అన్నది ముఖ్యం కాదు. ఇప్పుడు నువ్వేం చెయ్యాలనుకుంటున్నావ్ అన్నది ముఖ్యం. చెప్పు జానూ! అక్కడే వుండి ఏం చేస్తావ్? అందమైన జీవితాన్ని నాశనం చేసుకోవడం తప్పా? బాధతో అన్న వసుంధరాదేవి. లేదు అమ్మమ్మా! నేను చదువుకుని ఉద్యోగం చేస్తాను అంటావేమో? చదువుకోవాలి, ఉద్యోగం చెయ్యాలి అంటే అక్కడికి వెళ్ళాలా? ఇక్కడ దొరకవా? అయినా మనకు డబ్బుకు కొదువుందా? నువ్వు సంపాదిస్తే కానీ బ్రతకలేని స్థితిలో మనమున్నామా? డబ్బుకున్న విలువ నీ దృష్టిలో ప్రేమ ఆప్యాయతలకు లేదా? ఉండి వుంటే నువ్విలా వెళ్ళేదానివి కాదు అంటుంటే బాధతో ఆమెకు దుఃఖం పొంగి గొంతు రుద్ధమైంది. అమ్మమ్మా! నువ్వేడవకు. ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. నేను మీ అందరికీ పనిష్మెంట్ ఇవ్వాలి అనుకోలేదు. బావను నమ్మి అక్కడికి వచ్చినందుకు నాకు నేను పనిష్మెంట్ ఇచ్చుకున్నాను. అయినా ఇప్పుడు నేనేమీ ఒంటరిగా లేను. మీ వంశాంకురాన్ని నా కడుపులో మోస్తూ వున్నాను. వాడిని కని పెంచి పెద్దవాడిని చేసుకుంటూ ఇక్కడే వుండిపోతాను స్థిరంగా చెప్పింది. జాను చెప్పింది విని వసుంధరాదేవి షాక్ అయింది. ఏంటే జానూ నువ్వు చెప్తుంది? కడుపుతో వున్నావా? మీరిద్దరూ పెళ్ళి చేసుకున్న తర్వాత వినవలసిన ఆ మాటను ముందుగానే విన్నాను హతోస్మి అన్న ఆమె. వాడు చేసింది తప్పో ఒప్పో ఆ క్షణంలో అలా జరిగిపోయింది. మంచి శుభవార్త చెప్పావ్. ఇలా కడుపుతో వున్నందుకైనా నువ్విక్కడికి వచ్చెయ్ తల్లీ! అక్కడ నిన్ను ఎవరు చూసుకుంటారు చెప్పు? ఇక్కడైతే మేము వున్నాం కదా కడుపుతో వున్న నిన్ను కాలు కింద పెట్టకుండా అపురూపంగా చూసుకోవడానికి. నా మాట విని వచ్చెయ్ తల్లీ! అన్న ఆమె మునిమనవడు రాబోతున్నందుకు సంబరపడింది. అమ్మమ్మా! పెళ్ళయిన తర్వాత ప్రెగ్నెంట్ అయ్యుంటే నేనూ మీలాగే సంతోషించేదాన్ని. కానీ పెళ్ళికి ముందు అయ్యాను విచారంతో అన్న జాను. వీడిని బావమీద ప్రేమతో కనడం లేదు. ఒక ప్రాణిని చంపడం ఇష్టంలేక కని పెంచాలి అనుకుంటున్నాను. దానికి నువ్వు ఏదేదో ఊహించుకోకు. నేను తిరిగి రావడం అంటూ ఇక జరగదు అని తన నిర్ణయాన్ని నిక్కచ్చిగా చెప్పింది. మనసంతా ఏదోలా అయిపోవడంతో కాల్ కట్ చేయబోయింది. అంతలోనే ఏదో గుర్తుకు వచ్చి ఆఁ అమ్మమ్మా! ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకు. ముఖ్యంగా బావకు అని ఆమెని హెచ్చరించింది.
అలాగే లేవే నాకు తెలియదా? పదే పదే చెప్పాలా ఏంటి? ఏదో ఒకరోజు నీ మనసు మారకపోదు. అప్పుడు నువ్వే చెప్తావ్ వాడికి మిగతా అందరికీ అన్న ఆమె. చెడులో కూడా మంచి జరగడమంటే ఇదేనేమో మనసులో అనుకుని కాల్ కట్ చేసింది వసుంధరాదేవి. రోజురోజుకీ జానూ తలుచుకుని పిచ్చివాడైపోతున్న శార్దూని చూసి ఏమండీ వింటున్నారా? తన భర్తని పలకరించింది ఇంద్రాణి. ఆఁ వింటూనే ఉన్నాను. ఏంటో చెప్పు అంటూనే సెల్ ఫోన్లో మెసేజ్ చెక్ చేస్తున్నాడు శైలేంద్ర. వీడిని ఇలాగే వదిలేస్తే జానూ జానూ అని కలవరిస్తూ అనుక్షణం దాన్ని తలుచుకుని పిచ్చివాడయ్యేలా ఉన్నాడు. అందుకని అర్జెంటుగా వీడికి పెళ్ళి చేస్తే మంచిది. మీరు సంబంధాలు చూడండి అంది ఇంద్రాణి. ఏంటే ఇంత సడన్ గా? అన్నాడు శైలేంద్ర. ఏంటా? మొన్న ఎంగేజ్ మెంట్లో కనిపించిన అమ్మాయిలందరి దగ్గరికి వెళ్ళి జానూ జానూ అని పిలుస్తున్నాడు. జానూ కాదు అని తెలుసుకుని నిరుత్సాహంతో ముఖం వేలాడేశాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వీణ్ణి పిచ్చివానిలా చూశారు. నాకు తల కొట్టేసినట్టయిందంటే నమ్మండి. అందుకే ఇలా వదిలేస్తే లాభంలేదు. అర్జెంటుగా ఏదో ఒక సంబంధం చూసి వీడికి ముడివెయ్యాలి. అప్పటికి కానీ నాకు మనశ్శాంతి లేదు అన్న ఆమె అతన్ని భోజనానికి పిలిచింది. అప్పుడే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన శార్దూ ఇదంతా విని అమ్మా! నేను ఎవరిని పడితే వాళ్ళని చేసుకోను. నేను పెళ్ళంటూ చేసుకుంటే జానూనే చేసుకుంటాను. ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పులేదు. అనవసరంగా మీరు సంబంధాలు చూసి నేను కాదు అంటే వాళ్ళతో మాట పడాల్సి వస్తుంది. ఇదంతా అవసరమా మీకు? అసలే నాకు జానూ కనిపించక నేను పరేషాన్ అవుతుంటే మధ్యలో మీ గోలేంటి? తల్లిని విసుక్కున్న అతడు భోజనానికి కూర్చున్నాడు. పరేషాన్ నీకు కాదురా మాకు. అసలే యాక్సిడెంట్లో సగం మైండ్ దొబ్బించుకుని సగం మైండుతో బ్రతుకుతున్నావ్. ఇంకో 4 రోజులు దాన్ని కలవరిస్తూ తిరిగావు అనుకో ఉన్న మైండ్ కాస్తా దొబ్బుతుంది. అప్పుడు పూర్తిగా పిచ్చివాడివై పిచ్చాస్పిటల్లో ఉందువుగాని ఎక్కడలేని కోపం ఆమెకు రావడంతో నోరు జారింది. ఇంద్రాణీ! మాట అదుపు కోపంతో అరిచాడు శైలేంద్ర. తప్పుచేసిన దానిలా తలవంచుకుని ఏదో ఆవేశంలో అన్నాను అని చిన్నగా నసిగింది. ఆవేశం అన్ని అనర్ధాలకు మూలం. అలాంటి ఆవేశంతోనే వీడు దాన్ని ఏమైనా అన్నాడో లేక ఏమైనా చేశాడో ఎవరికి తెలుసు? అసలే అభిమానంగల పిల్ల. అది ఉక్రోషంతో వెళ్ళిపోయి ఉంటుంది అని జానూని వెనకేసుకొచ్చింది వసుంధరాదేవి. నా కొడుకు వట్టి అమాయకుడు. వాడేం చేశాడని వాడిమీద నింద వేస్తున్నావ్? ఉక్రోషపడిన ఇంద్రాణి. నీ మనవరాలు ఏమీ తక్కువది కాదు జానా. మొదట బావ తాగుతాడు నేను పెళ్ళి చేసుకోను అని బుకాయించింది. తీరా వాడు తాగుడు మానేసిన తర్వాత ఇప్పుడిలా ముఖం చాటేసింది. నీ మనవరాలు ఏదో పెద్ద పత్తిత్తు అయినట్టు నా కొడుకుని అంటుంది చూడు అని అత్త వసుంధరాదేవిని గుర్రుగా చూసింది ఇంద్రాణి.
అబ్బబ్బ ఇక ఆపుతారా మీ మాటలు? అసలే నేను ఎలక్షన్ల టెన్షన్ తో వున్నాను. ఏది ఏమైనా ఈసారి నేను గెలవాలి మంత్రిని కావాలి. నా సంకల్పానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే నేను ఊరుకోను చెప్తున్నా. వాళ్ళు నా వాళ్ళు అయినా సరే ఇంట్లో నుండి నా లైఫ్ లో నుండి గెంటేస్తాను జాగ్రత్త అని హెచ్చరించిన శైలేంద్ర. ఎలక్షన్ అయ్యేవరకు అందరూ నోరు మూసుకుని వుండండి. అప్పటివరకు ఇక్కడ జాను పేరు వినిపించడానికి గానీ, వీడి పెళ్ళి ప్రస్తావన కానీ తీసుకురావద్దు అని అక్కడున్న వాళ్ళకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు శైలేంద్ర. అతని సింహగర్జనకి వాళ్ళు పిల్లుల్లా అయ్యారు. మూతి ముడుచుకుని మౌనంగా భోజనం చేశారు. భార్యకు, తల్లికి వార్నింగ్ అయితే ఇచ్చాడు కానీ శార్దూ గురించి ఆలోచనలో పడ్డాడు శైలేంద్ర. నేను ఎలక్షన్లలో బిజీ అయ్యేలోపు వీడిని ఏదైనా పనిలో పెట్టాలి. నేనింతకుముందు స్టార్ట్ చెయ్యాలి అనుకున్న బిజినెస్ వీడిప్పుడు మెయింటెయిన్ చెయ్యగలడో లేదో తెలియదు. పోనీ నమ్మకమైన వారిని వీడికి తోడుగా ఒకర్ని వుంచి ఇంతకుముందు నేను అనుకున్న ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తే అన్న ఆలోచన చేశాడు. అతనికి అదే సరైనది అనిపించింది. ఇక ఆలస్యం ఎందుకు? దాన్ని అమలులో పెడితే సరి అనుకున్నాడు. అందుకుగాను తన దగ్గర ఎప్పటినుంచో పనిచేస్తున్న రామచంద్రయ్యను శార్దూకి బిజినెస్ విషయంలో గార్డెన్ గా వుంచి శార్దూకి బిజినెస్ పనులు అప్పగించాడు. రామచంద్రయ్యకు బిజినెస్ లో 25 ఏళ్ల అనుభవం వుంది. ఆయన మొదటి నుండి శైలేంద్రకు పర్సనల్ అసిస్టెంట్ గా పనిచేశాడు. అతనికి ఇద్దరు కూతుర్లు. పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపించాడు. వయస్సు పైబడడంతో ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. శైలేంద్ర రిక్వెస్ట్ చేసి శార్దూకి బిజినెస్ లో పట్టు కుదిరేవరకు అతనికి తోడుగా అసిస్టెంట్ గా వుండమని అడిగాడు. అనుకున్నదే తడవుగా రామచంద్రయ్యను పిలిపించి అతని సహాయ సహకారాలతో శార్దూతో బిజినెస్ స్టార్ట్ చేయించాడు శైలేంద్ర. కొత్తగా బాధ్యతలు నెత్తిన వేసుకోవడంతో శార్దూ బిజీగా వున్నాడు. ఇప్పుడు అతని ఆలోచనలు జాను చుట్టూ తిరగడం లేదు. ఎప్పుడైనా కాస్త ఖాళీ సమయం దొరికితే మాత్రం ఆమె ఆలోచనలు అతని బుర్రలో కందిరీగల్లా తిరుగుతున్నాయి. జానూ ఎక్కడ వున్నావ్? ఎప్పుడు వస్తావ్? నువ్వు లేక నేను ప్రాణమున్న శిలలా బ్రతుకుతున్నాను. ఆమెని తలుచుకుని తన కుడిచేతితో తన ఎదను తడుముకునేవాడు. అలా తలుచుకున్నప్పుడన్నా ఆమె జ్ఞాపకాలు అతని గుండెను పిండేసేవి. ఇటు శార్దూకి, అటు జానూకి రోజులు నిర్జీవంగా గడుస్తున్నాయి. కడుపులో వుండి కూడా జాను రెండు సెమిస్టర్లు పూర్తి చేసింది. ఇంకొక సెమిస్టర్ కి ఎక్కువ సబ్జెక్టులు తీసుకుని తన స్టడీని ఆమె రెండు సెమిస్టర్లలోనే పూర్తి చేసింది. ఫైనల్ సెమిస్టర్ రాస్తున్నప్పుడు ఆమె నిండు గర్భిణి. ఒరేయ్ కన్నా ఎగ్జామ్ అయిపోయేవరకు నువ్వు నా బొజ్జలోనే వుండు. లేదంటే నేను ఎగ్జామ్ రాయలేను అని రోజూ రాత్రి నిద్రపోయే ముందు తన పొట్టలో వున్న తన బిడ్డను బుజ్జగించి చెప్పేది. వాడు విని తల్లి కోరిక మన్నించాడో మన్నించాడేమో, ఆమెకి సహకరించాడేమో కానీ మొత్తానికి ఆమె సెమిస్టర్ ఎగ్జామ్స్ పూర్తి అయిన తర్వాత జానుకి లేబర్ పెయిన్స్ మొదలయ్యాయి. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, దీంతో పాటు నేను కొత్తగా ఇస్తున్న అరోగెంట్ హస్బెండ్ని చూడండి. ఇంకా మినీ కథలు కూడా మధ్య మధ్యలో ఇస్తాను. అవి చూసేసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మినీ కథ ఉదయం 8 గంటలకు వస్తుంది. Thank you.